బయట చూడండి, రోడ్లలో నీళ్ళు అయితే ఎలా నిలిచిపోయినాయో. కువైట్లో వర్షం పడితే ఇలాగే అయితే నిలిచిపోతూ ఉంటాయి వాటర్. ఫుల్ వర్షము. కువైట్ వాళ్ళకి వర్షం పడితే చాలు, ఆ సంతోషం అంతా ఆ వర్షంలోనే ఉంటుందేమో. హాయ్ ఫ్రెండ్స్, ఈ కువైట్లో వర్షం అయితే పడతా ఉంది ఫుల్గా. ఈ టైంలో అయితే డ్యూటీ అయితే పడింది నాకైతే. నేనైతే ఇప్పుడైతే ఏదో ప్రామిస్కి అయితే వెళ్ళేసేమో సామాన్లు అయితే తీసుకొని రావాలంట. ఈ వర్షంలో అయితే వెళ్తున్నాను. బట్ మొత్తానికి అయితే చలి అయితే చాలా ఎక్కువగా ఉన్నది. సో అందుకోసం అయితే నేనైతే మంకీ క్యాప్ అయితే వేసాను. సో వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూడండి, మా ఇంటి ముందర చూడండి ఎలా ఉన్నాయి వాటరు. ఈ ఏరియాలో వచ్చేసి ఫుల్గా చూడండి, ఏదో అది చెరువులు ఉంటాయి, చెరువులు కుంట్లు అలా అయితే అయిపోయినాయి చూడండి. ఫుల్గా అయితే ఇక్కడ నేను రాయలు పెట్టుకున్నాను ఇంకా వెళ్ళేదానికి. ఇటు నుంచి అటు నుంచి వెళ్ళాలంటే చూడండి చెట్లు, ఈ వాటరు. ఈ కువైట్లో పడక పడక ఎప్పుడో ఒకసారి అయితే వర్షం అయితే పడుతుంది. బట్ అయితే ఫుల్ వర్షము, ఎక్కడ చూసినా అయితే నిలిచిపోతూ ఉంటాయి వాటర్ చూడండి. ఇంకొంచెం అయితే ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతాయి మన హౌస్లోకి, మా హౌస్లోకి లోపల, అంటే మా కువైటీ వాళ్ళ హౌస్, నా హౌస్ కాదు. చూడండి తలబాత్ వాళ్ళ పరిస్థితి చూడండి, కార్లు అయితే నీళ్ళు నిండిపోతూ ఉంటాయి. ఫుల్ అయితే వర్షము నిజంగా ఈ కువైట్లో నైట్ నుంచి స్టార్ట్ అయ్యింది, ఇప్పుడు వరకు కూడా తగ్గడం లేదు. వాతావరణం చూస్తే ఇలా ఉండదు. పైన చూడండి, చెట్లు ఏడ పడిపోతాయి గాలికి. గాలికి ఒక పక్కన, వర్షం ఒక పక్కన, అయితే ఫుల్గా అయితే ఉంది వర్షము. ఈ వర్షానికి ఎక్కడ చూసినా కూడా డ్రైవర్లకు అయితే డ్యూటీలు అయితే ఎక్కువగా ఉంటాయి. చూడండి, నేను కూర్చుండే కుర్చీ కూడా ఇక్కడ ఎలా అయిపోయిందో వర్షానికి. అప్పుడప్పుడు ఈ చెట్టు కింద వచ్చేసి నేను విశ్రాంతి తీసుకుంటా అంటారు. అంటే డ్యూటీలు ఉన్నప్పుడు బయట వెయిట్ చేయమంటే మా మేడం అక్కడ అయితే కూర్చుంటాను. ఇది వచ్చేసి చూడండి, క్యారమ్ బోర్డు మొన్న అయితే పారేసిన మా వాడు మా కఫీలో. ఇది వచ్చేసి టెన్నిస్ కోర్టు. వర్షానికి అయితే ఎవరు అయితే రారు, వచ్చి ఆడేదానికి అయితే ఆస్కారం ఉంటుండదు. మొత్తానికి ఈ కువైట్లో వర్షం పడకపోయినా కష్టమే, వర్షం పడినా కష్టమే. బండ్లు అయితే చూడండి వరుసగా అయితే మా కఫీలు బండి, మా బండి, ఆ బండి, మొత్తం అన్ని మూడు బండ్లు అయితే అక్కడ అయితే ఉన్నాయి. బట్ ఈ వర్షం ఎప్పుడు తగ్గుతుందో ఏమో తెలియదు, కానీ క్లైమేట్ చూస్తే ఇంకా తగ్గేటట్లేదు. ఇది ఫుల్ చూడండి వాటర్ ఎక్కడ చూసినా చూడండి ఎర్లేస్తున్నాయి వాటర్ టైర్లు. సో అదనమాట, నేనైతే వెళ్తున్నాను షాపింగ్కి, చూపిస్తాను చూడండి అటు వెళ్ళేసి బయట. కువైట్లో ఈ వర్షానికి ఎక్కడ చూసినా రోడ్లలో అయితే నిలిచిపోయినాయి వాటర్ చూడండి.
భారీ వర్షము. నిన్న నైట్ 8, 8:30, 9 నుంచి ఫుల్ అయితే వర్షం పడుతూనే ఉంది. చూడండి బయట ఎక్కడ చూసినా వర్షము ఫుల్ అయిపోయి రోడ్లలో వచ్చేసి నిలిచిపోయినాయి వాటర్. చూడండి వ్యూ అయితే ఎలా ఉందో చూడండి. ఇంకా ఫుల్ వర్షం పడే ఛాన్సులు అయితే ఉన్నాయి. పద్దటి నుంచి నాకు కూడా అయితే డ్యూటీ అయితే ఏమీ లేదు. ఇప్పుడైతే మొత్తానికి నాకైతే ఇప్పుడు డ్యూటీ అయితే పడింది. చూడండి మషాల్లా ఇక్కడైతే మస్జిద్ చూడండి ఎంత బాగుందో. వచ్చేసి క్రైన్ బయట. ఈ వర్షానికి ఈ కువైటీ వాళ్ళు డ్రైవింగ్ ఎలా చేస్తారు కూడా వాళ్ళకే తెలియదు. ఎందుకు అంటే వాళ్ళు ర్యాష్ డ్రైవింగ్ అయితే చేస్తూ ఉంటారు. టేక్ కేర్గా అయితే మనలాంటి డ్రైవర్లు అయితే టేక్ కేర్గా అయితే తోలాలి. ఎందుకురా అంటే వర్షం పడితే ఇంకా డ్రైవింగ్ ఇంకా ఈ కువైటీ వాళ్ళు ర్యాష్ డ్రైవింగ్ అనేది ఇంకా చేస్తూ ఉంటారు. కువైటీ వాళ్ళకి వర్షం పడితే చాలు ఆ సంతోషం అంతా ఆ వర్షంలోనే ఉంటుందేమో. రెడీ అయితే ఫుల్ వర్షానికి అయితే ఎంజాయ్ చేస్తారు వాళ్ళు బండ్లతో, అది కూడా. ఈ రూట్లో ఈ వర్షానికి దేవుడా అన్నట్టు ఉంది. బయట చూడండి రోడ్లలో నీళ్ళు అయితే ఎలా నిలిచిపోయినాయో. కువైట్లో వర్షం పడితే ఇలాగే అయితే నిలిచిపోతూ ఉంటాయి వాటర్. ఫుల్ వర్షము. బకాలలోకి అయితే ఎంటర్ అవుతాను నేనైతే. మొత్తానికి నేనైతే సామాన్లు అయితే తీసుకొని వచ్చేసాను. ఫుల్గా అయితే బయట అయితే వర్షం అయితే ఎక్కువగా ఉంటుంది. ఇది వచ్చేసి మన రూము. ఇంకా చూసుకోవచ్చు మీరు సామాన్లు, నాకు కావాల్సిన సామాన్లు కూడా తీసుకొని వచ్చుకున్నాను. అలాగే మా కువైటీ వాళ్ళ దాంట్లో హీటర్ ఉంటుంది, చలికి ఫుల్గా అయితే పెట్టుకున్నాను హీటర్. రాత్రి వచ్చేసి ఇంకా ఆపిలు ఇవన్నీ కట్ చేసుకొని ఇంకా తాదామని చెప్పి తిందామని చెప్పేసి అనుకున్నాను. అంతట్లోనే నాకైతే డ్యూటీ అయితే పడిపోయింది, మళ్ళీ అయితే తినలేకపోయాను. వస్తా వస్తా వచ్చేసి ఘావా అయితే తీసుకొని వచ్చుకున్నాను రూమ్లో ఆడ దివాన్లో పెట్టింటే మా కఫీలో. సో ఇంకా ఈ ఘావా ఖర్జూరకాయ తినేస్తే మరి ఇంకా డ్యూటీ ఉంటుందో ఉంటుందో కూడా తెలీదు. ఎందుకు అంటే ఇంకా వర్షం అయితే ఎక్కువగా ఉన్నది. వా సూపర్గా ఉండదు ఘావా. ఇందులోకి వచ్చేసి ఖర్జూరకాయ, ఇంకా మామూలే ఇది ఖర్జూరకాయ. ఈ ఖర్జూరము ఆ ఘావా ఫెంటాస్టిక్గా ఉంటుంది. సో మొత్తానికి ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.